Andhra pradesh లో ఈరోజు జరిగిన విశాఖపట్నం వేదికగా మోదీ గారు రావడం, సభా ప్రాంగణంలోకి చంద్రబాబు, డిప్యూటీ సీఎం Pawankalyan వీళ్ళంతా కూడా పాల్గొనడం అంతరం చూసిందే. మోదీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు చంద్రబాబు తీరని ద్రోహం చేసినట్టే తాటజలమైంది. మోదీ గారి ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేయాలి అన్న అంశం తీసుకురాకపోగా స్టీల్ ప్లాంట్ అంశాన్ని కూడా ప్రస్తావించేందుకు ఇష్టపడలేదు చంద్రబాబు గారు. ఇక చంద్రబాబు, Pawankalyan ఇద్దరు కూడా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని జాకీలు పెట్టి లేపే ప్రయత్నమే చేశారు. మరీ దారుణం ఏందయ్యా అంటే చంద్రబాబు మాట్లాడుతున్న తరుణంలో ఏకంగా మోదీ గారి రియాక్షన్ చూస్తుంటే మాత్రం చాలా విభిన్నగానే కనబడింది. ఏంటిది అన్నట్టుగానే తను చూశారు. ఇక ఒక దశలో ఏకంగా మోదీ గారు మళ్ళీ మనం వస్తాము, ఎన్డీఏనే ఉంటుంది, దేశంలో ఢిల్లీలో ఎన్నికలు రాబోతున్నాయి, ఢిల్లీలో కూడా ఢీ కొడతాం, రాసి పెట్టుకోండి అంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు చూస్తే మరీ దారుణంగా ఉన్నాయి. ఈ వ్యాఖ్యలు మాట్లాడుతున్నప్పుడు నరేంద్ర మోదీ గారి నుంచి కూడా రియాక్షన్ కనీసం రాలేదు. పైగా ఆయన తల కిందికి కూడా దించే కార్యక్రమం చేశారు. ఇక్కడే అర్థమైంది ఆయన ఉద్దేశం ఏందో, చంద్రబాబు ఉద్దేశం ఏందో. ఇక దేశ ప్రధాని నరేంద్ర మోదీ సభలో చంద్రబాబు, Pawan కళ్యాణ్లు ప్రసంగాలపై ఉక్కు పోరాట కమిటీ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తుంది. ఉద్యమాన్ని ఉద్రిక్తం చేసేందుకు నిర్ణయిస్తూ పోరాటానికి సన్నసిద్ధం అవుతుంది. 35 గంటలకే దీక్ష విరమించి పెద్ద ఎత్తున నిరసన చేయాలని పోరాట కమిటీ నిర్ణయించింది. అమరణ నిరాహార దీక్ష చేసేందుకు పోరాట కమిటీ నిర్ణయించింది. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కనీసం నోరు తెరవని ఈ వ్యక్తులకా మనం ఓట్లేసి గెలిపించింది అంటూ ఉక్కు పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. andhra pradesh హక్కులను ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం Pawankalyan గాలికి వదిలేశారని, రాష్ట్ర హక్కుల కోసం ప్రధాని మోదీ ముందు వారు కనీసం నోరు విప్పలేదని, స్టీల్ ప్లాంట్ సహా ఏ సమస్యపై కూడా చంద్రబాబు, పవన్ అడగలేదని, కేవలం ప్రధాని మోదీ భజనకే చంద్రబాబు ప్రసంగం పరిమితం అవ్వడం సంచలనంగా మారింది. పైగా చంద్రబాబు మోదీ సమక్షంలో చేసిన వ్యాఖ్యలు ఎంత పెద్ద అబద్ధాలు అనేది కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దని అడగని చంద్రబాబు ప్రత్యేక హోదా కోసం పల్లెత్తు మాట కూడా మాట్లాడలేదు. గతంలో ఇదే సాక్షిగా, విశాఖపట్నం సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు మోదీ ముందు ఏం మాట్లాడారు? స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి ముందు రాజకీయాలతో మాకు మీకు సంబంధం లేదు సార్, వ్యక్తిగతంగా మీకు అంటే మాకు చాలా గౌరవం, మీ ప్లేస్లో ఎవరున్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా నేను వాళ్లకు మద్దతుగానే ఉంటాను, మాకు కావాల్సింది ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా వల్ల రాష్ట్ర అభివృద్ధి సాధ్యం అవుతుందని, రాష్ట్రాన్ని చిన్న చూపు చూసి విభజన సమయంలో అన్యాయం జరిగిందని గొంతెత్తిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో. మరి వాటికి భిన్నంగా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన స్టైలును మాత్రం కాపీ కొట్టారు చంద్రబాబు ఈసారి. ఆయన సార్ సార్ అని jagan ఏ మాదిరిగా గతంలో మాట్లాడారో ఇప్పుడు చంద్రబాబు అదే తరహాలో సార్ సార్ అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని కాపీ కొడుతూ మాట్లాడారే కానీ తాను లేవనెత్తిన అంశాలను మాత్రం చంద్రబాబు లేవనెత్తలేదు.
చంద్రబాబు పవన్ కళ్యాణ్లపై కేంద్ర ప్రభుత్వం ఆధారపడింది. నిత్యం ప్రగల్భాలు పలికే చంద్రబాబు పవన్ ఎంపీల బలమున్నప్పటికీ ఏపీ హక్కుల కోసం నోరు ఎందుకు విప్పలేదు అనే ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. చంద్రబాబు పవన్ కళ్యాణ్ల ఈ ద్వంద్వ వైఖరి చాలా నిరాశపరిచిందంటూ ఇప్పుడు అంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైల్వే జోన్పై అబద్ధాలు చెప్పిన చంద్రబాబు గత ప్రభుత్వం భూమి ఇవ్వలేదు అంటూ సభా సాక్షిగా పచ్చి అబద్ధాలను వెలగక్కారు. మొత్తం పెట్టుబడులు తానే తీసుకొచ్చినట్టుగా తాను మాట్లాడిన తీరుకు నిజంగా అంతా నోరు తెరిచే కార్యక్రమం తప్ప మరొకటి కాదు.
రాసి పెట్టుకోండి, గెలవబోయేది ఎన్డీఏ. దానికి కారణం గుడ్. దేశం కోసం పనిచేసే ప్రజలందరూ ఆయనతో ఉంటారు. This where I'm appealing, sir. They are all with you. You are fighting for the nation, for the poor people. All people are with you. Show your hands, we are with Narendra Modi.
ముందుకేసి మరి తన ప్రసంగంలో కొత్తదనాన్ని చూపించారు. తాను మనిషిని కావాలనుకుంటే ఎలా పొగడగలుగుతాడో, తిట్టాలనుకుంటే ఎలా తిడతాడో గతంలో చూపించాడు. ఈసారి అయితే నరేంద్ర మోదీ గారిని ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఒక మాట అన్నారు చంద్రబాబు నోటి నుంచి, ఏమన్నారంటే నరేంద్ర మోదీ నేను ఒకటే స్కూల్ అని, pawankalyan కూడా అదే స్కూలే అంటూ కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో విశాఖ స్టీల్ ప్లాంట్ని అడ్డగోలుగా అమ్మేస్తున్నారు అంటూ ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్న ప్రైవేటీకరణను అడ్డుకోలేకపోతున్నారు అంటూ అన్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది, ఒకవేళ అమ్మకుండా ఉండేందుకు మేము సాయశక్తుల ప్రయత్నాలు చేస్తాము, ఒకవేళ అమ్మితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వమే ముందుకు వెళ్ళి తీసుకునేందుకు కూడా ఆలోచన కూడా చేస్తున్నాము, అంత దూరం వస్తే అని కూడా చెప్పారు. ఈరోజు మన ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం Pawankalyan కనీసం మేము ఉన్నాము అని కూడా మద్దతు ఇవ్వలేకపోయారు. పైగా గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు కేజ్రీవాల్ని ఢిల్లీ నుంచి పిలిపించుకొని మరి కేజ్రీవాల్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం శత్రుత్వం లేదు, కానీ ఇక్కడికి పిలుచుకొని వచ్చి ఎన్నికల ప్రచారానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం అంటూ ఓడించాలి అంటూ ప్రచారం చేశారు. ఇప్పుడు అదే రోజు ఏకంగా విశాఖపట్నం వేదికగా ఈరోజు మీటింగ్లో ఏమంటున్నారు, ఢిల్లీలో రాసి పెట్టుకోండి గెలిచేది ఎన్డీఏ ప్రభుత్వమే అంటున్నారు చంద్రబాబు నాయుడు. అంటే అక్కడ పోటీ తీవ్రంగా ఎవరి మధ్య ఉంది? బీజేపీకి అలాగే ఆఫ్కు మధ్య. గతంలో ఈ రాష్ట్రానికి వచ్చి అంత దూరం నుంచి వచ్చి నా కోసం పనిచేసిన, నాకు మద్దతు ఇచ్చిన ఒక వ్యక్తి, ఒక నాయకుడిని ఇబ్బందిని పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి నైజాం. ఆ అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్నట్టుగా ఉంటాయి. ఇప్పుడు కేజ్రీవాల్ను నమ్మి నమ్మి వచ్చిన కేజ్రీవాల్ను ఈరోజు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చంద్రబాబు చేస్తున్నారు. ఇలా నమ్మిన కాడికి ముంచడమే చంద్రబాబు నైజామా?
ఇక pawankalyan గతంలో మస్తు మాట్లాడారు కదా, ఇప్పుడు మరి నోరెందుకు విప్పడం లేదు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఒక అంశం మీద పోరాటాలు చేసి దాని మీద గెలిచి అధికారంలోకి రావడం వేరు, అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి వేరే ఉంటుందని గతంలో అన్నారు pawankalyan. ఇప్పుడు అదే చేస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో స్పష్టంగా కనబడుతుంది అదే. చివరకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ ముందు మాటలకు గ్లోబల్ లీడర్ ఈయన, అసలు ఈయన పెద్ద ఎత్తున ఈయన కన్నా గొప్పవాడు లేడు, దేశమే కాదు గ్లోబల్ స్టార్, ప్రపంచవ్యాప్తంగా ఒక స్టార్ ఎవరైనా ఉన్నారంటే అని చంద్రబాబు చాలా గొప్పలు చెప్పారు. చంద్రబాబు చెబుతున్న ఈ మాటలకు తల దించుకునే పరిస్థితుల్లోనే మోదీ ఉన్నారు తప్ప గట్టిగా తలెత్తి చప్పట్లు కొట్టిన వైన్యం లేదు. అక్కడ కూడా అల్పాదల్పంగా చప్పట్లు కొట్టి తప్పని పరిస్థితుల్లో తల ఊపే పరిస్థితుల్లోనే మోదీ ఉన్నారు తప్ప చంద్రబాబు గారు చెప్పిన మ్యాజిక్కు మోదీ పెద్దగా సంతృప్తి పొందినట్టు వీడియో సాక్షిగా ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్లోనైతే కనిపించడం లేదు. మరి మీకు కనిపిస్తే కామెంట్ చేయండి.